నమస్కారం. ఈరోజు రాయచోటి ఈ విధంగా అభివృద్ధిలో ఉందంటే ప్రతి వీధిలో రోడ్డే కాక రాయచోటి జిల్లాగా మారడము, రాయచోటి రింగ్ రోడ్డు, రాయచోటి ఒకప్పుడు తాగునీటి కరువుగా ఉండేది. అలాంటి రాయచోటికి నీళ్లు వెలుగుల నుంచి తేవడము, ఇలాంటి ఎన్నో అభివృద్ధి పనులు చేసిన మా శ్రీకాంత్ రెడ్డి గారి పుట్టినరోజు కాబట్టి ఈరోజు ఆయనకు ఆయురారోగ్యాలతో వంద సంవత్సరాలు జీవించాలని కోరుకుంటూ మైనార్టీ జిల్లా నాయకుడు మహమ్మద్ ఖాన్ బేపారి గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నదానం చేయడం జరుగుతుంది. అలాగే మన మైనార్టీ సీనియర్ నాయకుడు మన హాజీ బషీర్ ఖాన్ గారి ఆరోగ్యం కూడా సరిగ్గా లేకపోవడం వల్ల బెంగళూరులో చికిత్స పొందుతున్నారు. ప్రతి ఒక్కరూ ఆయన ఆరోగ్యం కోసం అందరూ దువా చేయాలని కోరుకుంటున్నాము. అలాగే రాయచోటి అభివృద్ధికి ఎంతో కష్టపడిన శ్రీకాంత్ రెడ్డి గారికి రాయచోటి పట్టణం ఎంతో రుణపడి ఉందని మీకందరికీ తెలిసిందే. అలాంటి శ్రీకాంత్ రెడ్డి జన్మదినం మనం ఈ రోజు రాయచోటి పట్టణం మొత్తం ఆయన వద్దు అన్నా కూడా మేమే అభిమానంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు రాయచోటి అన్ని ఊర్లలో మన రాయచోటి కూడా ఒక గొప్ప ఊరుగా ఉందంటే శ్రీకాంత్ రెడ్డి కృషి ఎంతో ఉందని మీకు అందరికీ తెలుసు. అలాంటి శ్రీకాంత్ రెడ్డి గారి జన్మదినం మనం జరుపుకుంటున్నాం కాబట్టి ఆయన ఆయన వెంట ఎంతో మంది మైనార్టీ నాయకులు నడుస్తున్నారు కాబట్టి ఈ రోజు రాయచోటి ఇంత సుభిక్షంగా ఉందనేది మీరు అర్థం చేసుకోవాలి.